Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you. Thank you very much.
అందరికీ నమస్కారం అండి. మీరు మన పాఠశాల యొక్క సిమ్స్ యాప్, అదే స్కూల్ అటెండెన్స్ యాప్లో PTM data అనేది ఫోటోలతో సబ్మిట్ అయిందా కాలేదనేది మీరు తెలుసుకోవాలంటే ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ యొక్క లింక్ మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసిన వెంటనే మీకు ఈ విధంగా cse.ap.gov.in అని డాష్ బోర్డు, PTM dashboard open అవుతుంది. దీంట్లో మీరు ఏ జిల్లా వారైతే ఆ జిల్లా సెలెక్ట్ చేసుకోవాలి. ఏ జిల్లా అయితే ఆ జిల్లాకు సంబంధించిన వారైతే ఆ జిల్లా సెలెక్ట్ చేసుకొని, ఇక్కడ ఏ మండలం వారైతే ఆ మండలం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఆ మండలంలో ఉన్నటువంటి స్కూల్స్ అన్నీ చూపిస్తాయి. ఆ స్కూల్లో మీ స్కూల్ పేరు కూడా సెలెక్ట్ చేసుకొని మీ స్కూల్ పేరు ఉందా లేదనేది చెక్ చేసుకోవచ్చు. లేదంటే గో మీద క్లిక్ చేయండి. గో మీద క్లిక్ చేసిన వెంటనే ఆ మండలంలో ఉన్నటువంటి ఎన్ని స్కూళ్ళు ఇక్కడ ఇప్పటివరకు ఆ PTM మాడ్యూల్ని సబ్మిట్ చేస్తున్నారు మనకి ఇక్కడ తెలుస్తుంది. టోటల్గా అక్కడ మీకు డాష్ బోర్డులో number of schools conducted, number of schools not conducted, number of parents attended, mothers, fathers, total. మనం ఏదైతే PTM మాడ్యూల్లో 6 ఫోటోలు కూడా అప్లోడ్ చేస్తామో ఆ ఫోటో డేటా కూడా ఇక్కడ మనకి చూపించడం జరుగుతుంది. మీరు ఒకసారి ఈ బ్లూ కలర్ మీద చేసినప్పుడు మీకు ఆ ఫోటోలు కూడా అప్లోడ్ అయ్యాయా లేదా అని తెలుస్తుంది. ఈ స్కూల్ పేరు మీద మీరు ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఆ పాఠశాలకు సంబంధించి మీటింగ్ డేటు, కండక్టెడు, ఎంతమంది మదర్సు, ఎంతమంది fathers, number of SMC members, ఇవన్నీ అయిన తర్వాత ఇక్కడ ఈ చివర్లో మీరు స్క్రోల్ చేస్తూ ఉంటే అక్కడ parents invite photo, parents teachers photo, తర్వాత PTM discussion photo, PTM SMC HM photo, తర్వాత గేమ్స్ ప్రైజెస్ ఫోటో, తర్వాత ఫుడ్ ఫోటో. ఈ విధంగా వారు అప్లోడ్ చేసినటువంటి అన్ని ఫోటోలు కూడా ఇక్కడ కనిపిస్తాయి. మనకు అవసరమైతే మనం వాటికి సంబంధించి ఎవిడెన్స్ని మనం ఇక్కడ PDF రూపంలో కానీ ఎక్సెల్ రూపంలో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. రిపోర్ట్స్ కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. ఓకే అంటే thank you. ఈ విధంగా అన్ని పాఠశాల వారు ఈ యొక్క స్కూల్ అటెండెన్స్ యాప్లో స్కూల్ లాగిన్ లేదా SMC chairman లాగిన్లో ఈ ఫోటోలు అనేది అప్లోడ్ చేశారా లేదా అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. Okay, thank you, thank you very much.